అనంతపురం జిల్లా అనగానే ముందుగా అంటే తెలుగుదేశం సింపథైజర్స్ కానీ లేదంటే జనానికి కానీ గుర్తుకొచ్చేది పరిటాల రవీంద్ర గారి ఫ్యామిలీ ఒకటి, తర్వాత జేసీ దివాకర్ రెడ్డి గారి ఫ్యామిలీ, జేసీ ఫ్యామిలీ, పరిటాల, ఇవి రెండు కొంచెం ఇంపార్టెంట్ ఫ్యామిలీస్. వీళ్ళతోటి మీ రిలేషన్స్ ఎలా ఉన్నాయి?
మాకు పరిటాల ఫ్యామిలీకి ముందు నుంచి అండి, నాన్నగారు ఉన్నప్పటి నుంచి మంచి సంబంధాలు ఉన్నాయి. ఇప్పుడు సునీతమ్మక్క గారు కావచ్చు, శ్రీరాంబాబు కావచ్చు, ఎప్పటికప్పుడు ఏమైనా ఉన్నా కూడా సూచనలు సలహాలు ఇస్తూ ఉంటారు. మేము అన్ని ఫాలో చేస్తున్నాం, మాకేం బాగుంది. జేసీ ఫ్యామిలీతో కూడా మాకు మంచి సంబంధాలు ఉన్నాయి. మొన్న సిబిఐ రైడ్ అయినప్పుడు కూడా ప్రభాకర్ రెడ్డి సార్ ఫోన్ చేసి, అమ్మ ఏం భయపడదు, ఇంకా గట్టిగా రాడుగా తయారుగా వైసీపీ ప్రభుత్వం ఇలాగే ఉంటుంది, ఏం కాదు మేమంతా నీకున్నామని చెప్పి ఫోన్ చేశారు. ముందు కేసు పెట్టినప్పుడు కూడా ప్రభాకర్ రెడ్డి సార్ ఫోన్ చేసి మాట్లాడారు. మళ్ళీ దివాకర్ రెడ్డి గారు కూడా నేను 2-3 సార్లు కలిశాను. కలిసినప్పుడు కూడా ఏం లేదమ్మా ధైర్యంగా ఉండు, ఏం కాదు, వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం, నీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, నీకు ఏ సమస్య వచ్చినా మేమంతా నీ వెంట ఉంటామని చెప్పారు.
సో జిల్లా పార్టీలో సీనియర్ లీడర్స్ అంతా కూడా మీకు మంచి సపోర్ట్ ఇస్తున్నారు. రేపు పొద్దున ఒకవేళ టికెట్ ఇచ్చారనుకుందాం మీకు పెనుగొండలో, ఈ వైసీపీని ఎన్నికల్లో ఎలా ఎదుర్కోగలరు మీరు? ఇప్పుడు మీ జిల్లాకు సంబంధించి చూస్తే చాలామంది మామూలుగా నోటోరియస్గా బిహేవ్ చేసిన లీడర్స్ వైసీపీలో ఉన్నారు. బెదిరింపులు, కాంట్రాక్టులను బెదిరింపులు, కంపెనీలు తరలింపులు, రకరకాల వ్యవహారాలు చేసిన వాళ్ళు అందరూ ఉన్నారు. ఇళ్ల మీదకి వెళ్ళి కొట్టిన వాళ్ళు ఉన్నారు, రకరకాల వీళ్ళందరూ ఉన్నారు. సో అంత అరాచకం చేసిన పార్టీ అదే అధికారంలో ఉంటుంది. ఈ పార్టీని ఎదుర్కొని మీరు ఎట్లా?
కాదు సార్, ఇప్పుడు గత 3.5 సంవత్సరాల నుంచి వైసీపీ పార్టీని మేము ఎదుర్కొంటూనే ఉన్నాం.
కానీ ఎన్నికలు అనేది కీలకం కదా.
ఎన్నికల కీలకమే. మాకు క్యాడర్ ఉంది, పెనుగొండ నియోజకవర్గం బలమైన తెలుగుదేశం పార్టీ ఉంది, మా క్యాడర్ ఉన్నారు, మా నాయకులు ఉన్నారు, మా సీనియర్స్ ఉన్నారు. అందరం కలిసి ప్రజల్లోకి వెళ్తాం, ప్రజలు మమ్మల్ని స్వాగతిస్తారు. ఎందుకంటే గత 3.5 సంవత్సరాలుగా పెనుగొండలో ఏం అభివృద్ధి జరిగిందంటే ఏం అభివృద్ధి జరగలేదు. ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే పెనుగొండ నియోజకవర్గాన్ని నిలువు దోపిడీ చేస్తున్నాడు. పెనుగొండలో వైసీపీ కార్యకర్తలకే తెలుసు ఈ విషయం. వాళ్ళే పేపర్లకు ఎక్కుతున్నారు, వాళ్ళే గొడవలు పడుతున్నారు, ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో ప్రతి గ్రామంలో కూడా తెలుసు. అంతేకాకుండా మేము లోకల్ అండి, ఇక్కడ లోకలు మా గురించి ప్రజలకు తెలుసు. 83 నుంచి మేము ఎలక్షన్లు చేసాం, మా కుటుంబం అంటే ఏంటో తెలుసు, మేము ఏ విధంగా సర్వీస్ మోటివ్లో ఉంటామని ప్రజలకు తెలుసు, కార్యకర్తలకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా ధైర్యంగా మేము ప్రజల్లోకి వెళ్ళే హక్కు తెలుగుదేశం పార్టీకే ఉంది సార్. తెలుగుదేశంలో అభివృద్ధి జరిగిండేదే పెనుగొండ నియోజకవర్గం. ఏ విధంగా కానీ మేము వేసిన రోడ్లలోనే వెళ్తున్నారు, మేము వేసిన వీధి లైట్లు పోతే వీధి లైట్లు మార్చే వాళ్ళు లేరు. మేము తెచ్చిన గొల్లపల్లి రిజర్వాయర్ నీళ్లు తాగుతున్నారు. మేము తీసుకొచ్చిన కియా ఇంటర్నేషనల్ ఫ్యాక్టరీ ద్వారా ఈరోజు శంకర్ నారాయణ వారి తమ్ముళ్ళు నిలువు దోపిడీ చేసుకుంటున్నారు. మేము చేసిన అభివృద్ధే. ఏదన్నా ఒక్క అభివృద్ధి చేశారో చెప్పమనండి. ఇంక మేము ప్రజల్లోకి వెళ్ళే హక్కు మాది, తెలుగుదేశం పార్టీది.
ఖచ్చితంగా దిగ్విజయంగా మేము సక్సెస్ అవుతాం సార్, సమస్య లేదు.
Like, share and subscribe to Rajaneethi channel.